విలేఖరిగా చలామణి అవుతూ తనకు బ్రతుకుతెరువు చూపిస్తానని తనకు ఇవ్వాల్సిన సుమారు 1,20,000 రూపాయలు ఇవ్వకుండా పిట్ట రాజ్ కుమార్ అనే వ్యక్తి ఇబ్బందులకు గురి చేస్తున్నాడని కాకినాడ రూరల్ వాకలపూడి గ్రామానికి చెందిన దంతుమల్ల అను అనే ఒంటరి ఎస్సీ మహిళ సోమవారం జిల్లా ఎస్పీ కార్యాలయంలో ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ కార్యాలయం వద్ద అను మీడియాతో మాట్లాడుతూ ఒక కేసు విషయంలో వాకలపూడి గ్రామానికి చెందిన పిట్ట రాజ్ కుమార్ సహాయం చేస్తానని తనను నమ్మించి మోసం చేశాడని, అంతేకాక బ్రతుకు తెరువు చూపిస్తానని నమ్మించి ఆపై అత్యాచారానికి కూడా పాల్పడినట్లు ఆరోపించారు. తన కుమార్తె కేసు విషయంలో మధ్యవర్తిగా వ్యవహరించి 1,25,000 రూపాయలు తీసుకున్నారని, తనకు కేవలం 5,000 రూపాయలు మాత్రమే ఇచ్చి మోసం చేశాడని తెలిపారు. ఈ విషయమై పలుమార్లు నిలదీసినప్పటికీ ఫలితం లేకపోవడంతో కాకినాడ సిటీ ఎమ్మెల్యే కార్యాలయంలో ఫిర్యాదు చేయగా 2 నెలల్లో వడ్డీ అసలు మొత్తం ఇచ్చేస్తా అని నమ్మబలికాడని అన్నారు. అనంతరం పలుమార్లు అడిగినప్పటికీ నిర్లక్ష్యంగా వ్యవహరించడమే కాకుండా తన భార్య నీలిమతో కలిసి తనను భయభ్రాంతులకు గురిచేశారని ఆరోపించారు. గత్యంతరం లేక జిల్లా ఎస్పీ కార్యాలయ స్పందన కార్యక్రమంలో ఫిర్యాదు చేసినట్లు తెలిపారు. అత్యాచారానికి పాల్పడి తనకు రావాల్సిన సొమ్ము ఇవ్వకుండా ఇబ్బందులకు గురిచేస్తున్న పిట్టా రాజ్ కుమార్పై ఇప్పటికైనా ఉన్నతాధికారులు స్పందించి తగిన చర్యలు తీసుకుని న్యాయం చేయాలని కోరారు.
పేరు దొంతమల్లను అండి. నాకు ముగ్గురు పిల్లలు, ఒక అమ్మాయి. అయితే మా అమ్మాయి 6 సంవత్సరాల క్రితం చిన్న కేసు ద్వారా వచ్చిన డబ్బులు పిట్ట రాజకుమార్ అనే వ్యక్తి న్యాయం చేస్తాననేసి మధ్యలో ఉండి న్యాయం చేస్తానని వాడేసుకున్నాడండి. వాడేసుకుని ఇప్పుడు అటు ఇటు తిప్పుతున్నాడండి. తిప్పడం ద్వారాగా నేను ఎస్పీ ఆఫీస్లోకి వచ్చి కంప్లైంట్ చేశానండి. ఎస్పీ గారు న్యాయం చేస్తానని చెప్పారండి. న్యాయం చేస్తారని మిమ్మల్ని కోరుచున్నానండి. రాజ్ కుమార్ అండి, జర్నలిస్ట్ అండి. అలా చెప్పుకుంటూ తిరుగుతున్నాడు. మరి అది నిజమో కాదో నాకు తెలీదు. వాకలపూడిలో ఇల్లు తీసి పెట్టాడండి. బతుకుదేరు చూపిస్తానని తీసుకొచ్చి తన ఇష్టం వచ్చినట్టు వాడుకుని ఇష్టానుసారంగా ప్రవర్తించాడండి. నాకు న్యాయం జరగాలని కోరుచున్నాను. ఎస్పీ గారు కేసు ఫైల్ చేయమన్నారండి.